ఏవండి, పెద్దల మాట వినాలి అంటారు కదా, నిజంగా వినాలా?
తప్పకుండా వినాలి. పెద్దల మాట వినాలి అని చెప్పే కథ ఒకటి ఉంది ఈ యొక్క పంచతంత్రంలో. ఒకానొక దేశంలో ఉజ్వలకుడు అనే రథికుడు ఉండేవాడు. రథికుడు అంటే రథాన్ని తోలేవాడు అన్నమాట. అయితే ఆ యొక్క రథిక వృత్తి అతనికి పెద్దగా అచ్చిరాలేదు. దాంతో పాపం ఆ ఉజ్వలకుడు రకరకాల వృత్తులు చేశాడు, చిన్న చితక పనులన్నీ చేశాడు. అయినా కానీ అతనికి ఆదాయం పెరగలేదు. దీంతో బాగా దిగులు పడ్డ ఈ యొక్క ఉజ్వలకుడు ఏం చేశాడంటే, ఈ ఇక్కడే ఎందుకు నేను బతకాలి, వేరే దేశం వెళ్ళి కూడా బతకచ్చు కానీ ఆలోచనతోటి బయలుదేరాడు మన యొక్క ఉజ్వలకుడు. వెళుతుండగా వెళుతుండగా దారిలో పెద్ద అరణ్యం వచ్చింది. ఆ అరణ్యంలో మార్గాన మళ్ళీ వెళుతూ ఉన్నాడు. అలా వెళ్ళి వెళుతూ ఉండగా అతనికి ఒక ఒంటె కనిపించింది. ఆ ఒంటె కనిపించగానే చటుక్ లాంటి ఒక ఆలోచన వచ్చింది. అరే, ఈ ఒంటెని తీసుకెళ్ళి నేను ఇంటికి తీసుకెళ్ళిపోయి ఈ ఒంటిని అద్దెకిస్తే, బాడుక్కిస్తే ఎలా ఉంటుందని ఆలోచన చేశాడు. ప్రజలు కూడా బరువులు మోస్తూ ఉంటారు కదా, ఈ ఒంటి మీద వేసుకొని తీసుకువెళ్ళిపోతారు, నాకు తద్వారా ఆదాయం వస్తుందని ఆలోచనతోటి ఈ యొక్క ఒంటిని ఇంటికి తీసుకెళ్ళిపోయి దాన్ని బాగా నీళ్లు పెట్టి మేత పెట్టి బాగా సాకాడు. కొద్ది రోజులు అవ్వగానే ఆ ఒంటె బరువులు మోసే స్థితికి వచ్చింది. అప్పుడు అద్దెకి ఇవ్వడం ప్రారంభించాడు. ఇలానే ఇంకొక ఒంటె కొన్నాడు. అలా ఒక నాలుగైదు ఒంటెలు కొని ఆదాయంగా మార్చుకున్నాడు ఈ ఉజ్వలకుడు. అయితే ఈ ఇది రోజు రోజుకు పెరుగుతూ పోయి చాలా ఒంటెలు తయారయ్యాయి. అయితే ఈ ఉజ్వలకుడికి ఒక కూతురు ఉండేది. ఆ కూతురిని చాలా అల్లారు ముద్దుగా పెంచాడు. పెళ్లి చేసి కూడా పంపించేశాడు. అయితే ఆ కూతురు తాలూకు జ్ఞాపకాలు తన మనసులోనే ఉన్నాయి. ఇది ఇలా జరుగుతుండగా ఒకరోజు ఏం జరిగిందంటే, ఈ ఉజ్వలకుడి యొక్క పాకలో ఒక ఒంటె ఈనిందనమాట. అక్కడికి వెళ్ళాడు. వెళ్ళగానే అది చాలా అందంగా కనిపించింది. అరే, ఈ ఈ ఒంటెని చూస్తుంటే నాకు చాలా మనసుకి హాయిగా ఉంది అనుకొని ఇక ప్రతిరోజు ఆ ఒంటె దగ్గరికి వెళ్ళటం, ఆ గడ్డి పెట్టడం, దాన్ని నిమరటం, ఇలా ఇలా నిమరటం చేస్తూ ఉండేవాడు. అయితే కూతుర్ని పెంచిన జ్ఞాపకాలు ఉన్నాయి కదా, ఈ ఒంటికి కూడా నా కూతురులాగా మువ్వలు క కడితే ఎలా ఉంటుంది అని ఆలోచన చేశాడు. వెంటనే వెళ్ళిపోయి వెండి దుకాణానికి వెళ్ళి అక్కడి నుంచి మువ్వలు తెచ్చి వెంటనే పెద్ద మువ్వల కట్టేశాడు దండ. కట్టగానే ఆ ఆ మువ్వల దండతోటి ఆ ఒంటి అలా అలా తిరుగుతూ ఉంటే పాకలో గల్లు గల్లు శబ్దం వినిపిస్తూ ఉంటే ఇతను చాలా సంతోషించేవాడు అనమాట. అయితే ఈ మందంతా కూడా మధ్యాహ్నం వేళ కాగానే పక్కనే ఉన్న అడవికి వెళ్ళి మేత మేపుకొని మళ్ళీ వస్తూ ఉండేవాడు. అయితే ఒకరోజు ఇతను ఇంటి దగ్గరే ఉన్నాడు. మంద మాత్రం చిన్నగా వెళుతూ ఉంది. ఒంటెలు వెళ్ళిపోయాయి మందంతా కూడా. అక్కడ వెళ్ళగానే ఆడ బాగా ఆడుకుంటూ ఉన్నాయి ఈ ఒంటెలన్నీ. అయితే కాస్త పొద్దుపోగానే ఈ మువ్వల ఒంటె ఒక మట్టి కుప్పలో ఇరుక్కుపోయింది. ఇరుక్కుపోగానే మిగతా ఒంటెలు కూడా ముందుకు వెళుతూ ఉన్నాయి. ఈ యొక్క మువ్వల ఒంటె వెనక ఒక ముసలి ఒంటె ఉంది. అప్పుడు ఆ ముసలి ఒంటె అంటూ ఉంది కదా, మువ్వల వంట మువ్వల వంట, నువ్వు మట్టి కుప్పలో ఇరుక్కుపోయావు, ముందుగా నువ్వు ఆ మువ్వల్ని తీసేయనా, నీకు ఈ మువ్వల ప్రమాదం ఉంది అని చెప్పింది ఆ ముసలి వంట. అమహా, నా మువ్వలు నువ్వు కొట్టేద్దామనే కాదు, మీ కళ్ళన్నీ నా మువ్వల మీదే అని నేనేం తీయను, ఆ మువ్వలు నాకు కావాలి అని ఆ మువ్వల వంట చెప్పింది. చెప్పితే నీ ఇష్టం, దీనివల్ల నీకు ప్రమాదం ఉంది, తస్మాత్ జాగ్రత్త అని తన మనసులో ఆ యొక్క ముసలి వంట అనుకుంటూ ఉంది. ఈ మువ్వలు చప్పుడైతే ఏ క్రూర జంతువు రాకపోదు, ఈ ఒంటెని తినకపోదు అని మనసులో అనుకుంటూనే ముందుకు వెళ్ళిపోయింది ఆ ముసలి ఒంటె. ఆ యొక్క ముసలి ఒంటె చెప్పిన ఈ యొక్క మువ్వల వంట వినలేదు. ఆ యొక్క ముసలి ఒంటె కూడా ముందుకు వెళ్ళిపోయింది. కాస్త పొద్దుపోగానే ఒక సింహం అదే దారిని వచ్చి ఈ యొక్క మువ్వల ఒంటె చంపి తినేసింది. ఈ కథలో నీతి ఏమిటి అంటే, పెద్దల మాట వినాలి, రాబోయే ప్రమాదాన్ని గుర్తించాలి అని.